Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. పుష్పరాజ్ మ్యాజిక్ చేసేశాడు. బాక్స్ ఆఫీస్ నయా కింగ్గా అవతరించాడు. రపారప్ కలెక్షన్స్ ను కుమ్మేస్తున్నాడు. ఇప్పటికే ఎవర్ గ్రీన్ రికార్డ్ క్రియేట్ చేసిన triple R first day collections ను బద్దలు కొట్టేశాడు. ఇక జక్కన్న డైరెక్షన్ లో రిలీజ్ అయిన ట్రిపుల్ ఆర్ అప్పట్లో డే వన్ రెండు వందల ఇరవై మూడు కోట్లను కలెక్ట్ చేసింది. అయితే ఆ కలెక్షన్స్ కంటే ఎక్కువగా దాదాపు రెండు వందల యాభై కోట్లను డే వన్ కొల్లగొట్టాడు పుష్పరాజ్. ఇవి అఫీషియల్ ఫిగర్స్ కానప్పటికీ ఫిలిం అనలిస్టులు మాత్రం గట్టిగా చెబుతున్న మాట. Icon star Allu Arjun Pushpa release ముందు వరకు ఈయనో స్టార్ హీరో, పుష్ప రిలీజ్ తర్వాత ఈయనో సూపర్ హీరో. కానీ ఇప్పుడు బాక్స్ ఆఫీస్నే దడదడలాడించే క్రేజ్ కే బాబ్గా మారిన ఐకానిక్ హీరో. ఎస్, ఇప్పటికే రెమ్యూనరేషన్లో ఇండియాలోనే నెంబర్ వన్ హీరోగా నిలిచిన బన్నీ ఇప్పుడు pushpa two క్రియేట్ చేసిన బజ్తో నేషనల్ వైడ్ వైరల్ అవుతున్నారు. ఎనభై దేశాల్లో ట్రెండ్ అవుతున్నాడు. ఏకంగా ఆరు భాషల్లో రీసౌండ్ చేస్తున్నారు. ఇప్పటికే day one world wide కలెక్షన్స్లో కూడా రికార్డ్ క్రియేట్ చేసేశాడు. దీంతో మన ఐకాన్ స్టారే ఇప్పుడు ఇండియాలో బిగ్గెస్ట్ స్టార్ హీరో అంటున్నారు కొంతమంది బాలీవుడ్ ఫిల్మ్ క్రిటిక్స్. ఇదే విషయాన్ని సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేస్తున్నారు వారు. pushpa two సినిమాకు హైలైటే జాతర సీన్లు. ఇప్పుడు ఆ సీన్లే థియేటర్స్లో జనాలకు పూనకాలు పుట్టిస్తున్నాయి. చూస్తున్న వారిలో గూస్ బంప్స్ కలిగేలా చేస్తున్నాయి. అలాంటి ఈ సీన్ ఇప్పుడు కత్తెర పడింది. ఈ సీన్స్లో వైలెన్స్ ఎక్కువగా ఉందని, బన్నీ గంగమ్మ తల్లి గెటప్లో కనిపించడం, హిందూ దేవతల ప్రస్తావన తీయడం తమ పాలసీకి ఎగనిస్ట్గా ఉన్నాయని ఫీల్ అయిన సౌదీ అరేబియా సెన్సార్ బోర్డ్ జాతరకు సంబంధించిన పంతొమ్మిది నిమిషాల ఫుటేజ్ను ట్రిమ్ చేసింది. దీంతో జాతర సీన్స్ లేకుండానే pushpa two అక్కడి థియేటర్స్లో రిలీజ్ అయింది. అంగరంగ వైభవంగా అక్కినేని వారింట పెళ్లి సందడి ముగిసింది. తన సన్నిహితులు హితుల సమక్షంలో వేద పండితుల మంత్రోచ్చరణ మధ్యలో నాగ చైతన్య శోభిత మెడలో మూడు ముళ్ళు వేశాడు. అయితే ఈ ఘట్టం జరుగుతున్న క్రమంలోనే అన్న నాగ చైతన్యను చూసి తమ్ముడు అఖిల్ ఆనందంతో విజిల్ వేశాడు, కేరింతలు కొట్టాడు. అఖిల్తో పాటు నాగ చైతన్య కజిన్స్ కూడా అరుస్తూ నవ్వుతూ తాళి కడుతున్న నాగ చైతన్యను కాస్త షై ఫీల్ అయ్యేలా చేశారు. అయితే ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది, అందరినీ తెగ ఆకట్టుకుంటోంది. మూడేళ్ల కష్టాన్ని తన ఫ్యాన్స్ అరుపులు కేరింతల మధ్యలో సిల్వర్ స్క్రీన్ పై చూసిన బన్నీ ఎమోషనల్ అయ్యారు. జాతర సీన్స్ లో రష్మికతో డైలాగ్ చెప్పే సన్నివేశం వస్తున్న టైంలో ఎమోషనల్ అయ్యారు, కళ్ళల్లో నీళ్లు తిప్పుకున్నారు. ఇక ఇదే సీన్ ముగిశాక థియేటర్స్ లో ఉన్న బన్నీ ఫ్యాన్స్ అల్లు అర్జున్ వైపు తిరిగి క్లాప్స్ కొట్టారు, స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. మోక్షజ్ఞ ఎంట్రీ కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్న బాలయ్య ఫ్యాన్స్ ఒక్కసారిగా నిరాశకు లోనయ్యారు. డిసెంబర్ నాలుగునే హనుమాన్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో మోక్ష సినిమా ముహూర్త కార్యక్రమం జరగాల్సి ఉంది. అయితే అది జరగకపోవడంతో నందమూరి ఫ్యాన్స్ నిరాశ చెందారు. ప్రశాంత్ వర్మ మోక్ష సినిమా లాంచింగ్ ఎప్పుడో అఫీషియల్గా చెప్పాలంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.
నందమూరి వారసుడు మోక్షజ్ఞ మొదటి సినిమా విడుదలకు ముందే రెండో సినిమాను మూడో సినిమా కూడా కన్ఫర్మ్ అయిపోయాయి. ఈయన తొలి సినిమా ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో ఉండబోతోంది. అలాగే రెండో సినిమాను వెంకీ అట్లూరి డైరెక్ట్ చేస్తారని ప్రచారం జరుగుతోంది. తాజాగా బాలయ్య కూడా తన కొడుకుతో ఆదిత్య త్రిబుల్ నైన్ చేస్తానని ఆహా వేదికగా అనౌన్స్ చేశారు. దీంతో ఈ హీరో లాంచ్ కాకముందే మోక్షు టాలీవుడ్లో దూసుకుపోతున్నాడనే టాక్ నెట్టింట వైరల్ అవుతోంది. pushpa two సినిమా రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ మరణించింది. అయితే ఈ ఘటనపై తాజాగా pushpa two మేకర్స్ రియాక్ట్ అయ్యారు. బుధవారం రాత్రి జరిగిన సంఘటన మాకు చాలా బాధాకరం. ఆ ఫ్యామిలీకి మా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాం. చికిత్స తీసుకుంటున్న ఆ అబ్బాయి త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఇలాంటి క్లిష్ట సమయంలో ఆ కుటుంబానికి తాము పూర్తిగా అండగా నిలబడతామని తమ సోషల్ మీడియా హ్యాండిల్లో పోస్ట్ చేశారు makers. Pushpa two cinema release అయిపోయింది. అందరి అంచనాలను అందుకొని సూపర్ డూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. ఇక ఈ క్రమంలోనే ఈ movie official O T T partner Netflix అనే విషయం ఈ మూవీ టైటిల్ కార్డ్స్ కారణంగా తెలిసిపోయింది. అంతేకాదు, ఈ మూవీ రైట్స్ కోసం నెట్ఫ్లిక్స్ ఏకంగా రెండు వందల యాభై కోట్లు చెల్లించిందని, సంక్రాంతి తర్వాత స్ట్రీమింగ్ చేసే ఛాన్స్ ఉందనే న్యూస్ కూడా బయటికి వచ్చింది. ఇక మరోవైపు ఈ మూవీ పైరేటెడ్ సైట్స్లో ఫుల్ హెచ్డి ఫార్మాట్లో అందుబాటులోకి రావడం కూడా బన్నీ ఫ్యాన్స్ను షాక్ అయ్యేలా చేస్తోంది. మేకర్స్ ఈ ఇష్యూపై ఫోకస్ చేయాలనే డిమాండ్ వారి నుంచి నెట్టింట వస్తోంది.